ఈరోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అర్బన్ నియోజకవర్గంలో ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ధర్మపురి అరవింద్ గారి అభ్యర్థత్వాన్ని బలపరుస్తూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కులాచారి దినేష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులై, మోడీ గారి నాయకత్వానికి ఆకర్షితులై రాజకీయంగా ఎంతో అనుభవం ఉండి గతంలో తెలుగుదేశంలో పనిచేసి టీఆర్ఎస్లో కూడా పనిచేసి నిజామాబాద్ నగరంపై అనేక సంవత్సరాలుగా రాజకీయంగా పనిచేసి అనుభవం ఉన్నటువంటి మా మిత్రులు, అదేవిధంగా ప్రస్తుత కార్పొరేటర్ 34వ డివిజన్ ప్రస్తుత కార్పొరేటర్ మల్లేష్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ కల్పన మల్లేష్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. వారికి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున హృదయపూర్వక స్వాగత నమస్కారం తెలియజేస్తూ వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా అర్బన్ శాసనసభ్యులు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారిని కోరుతాం.
భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అదేవిధంగా మల్లేష్ గుప్తా గారికి జిల్లా అధ్యక్షులు శ్రీ కులచారి దినేష్ గారిని కండువా వేసి ఆహ్వానించవలసిందిగా కోరుతాం. భారత్ మాతాకి. సతీష్ గారు, అదేవిధంగా గంగాధర్ గారు, నల్లా గంగాధర్ గారు వారిని కూడా కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ప్రస్తుత టిఆర్ఎస్ నాయకుడు, గతంలో భారతీయ జనతా పార్టీలో పనిచేసి మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి విచ్చేస్తున్నటువంటి మాజీ కార్పొరేటర్, రాజకీయంగా ఎంతో అనుభవం ఉండి గతంలో బీజేపీలో కూడా బాధ్యతలు నిర్వహించిన సోదరుడు ఉండ్రా చంద్రభూషణ్ గారిని కూడా అర్బన్ శాసనసభ్యులు పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, ఈ జైనింగ్ ని ఉద్దేశించి కులచారి దినేష్ అన్న గారిని.
మనిషి పొట్టిగుంటాడు కానీ నాతో పాటు గట్టిగా ఉండి విద్యార్థి ఆర్గనైజేషన్ చేస్తున్నప్పటి నుంచి కూడా నేను చిన్నగా ఉన్నాం, అంటే మేమందరం కూడా ఒకటే ఏజ్ వాళ్ళం. మళ్ళా నేను మల్లన్న రాజకీయ విద్యార్థి దశ నుంచి కూడా నాయంబడ ఉండి తెలుగుదేశంలో మా ఇద్దరు ప్రయాణం జరిగింది. తర్వాత టీఆర్ఎస్ పార్టీలో కూడా వారు కార్పొరేటర్గా పోటీ చేసి చేశారు. ఈరోజు యావత్తు దేశం కూడా నరేంద్ర మోడీ దిక్కు చూస్తున్న సందర్భంలో మల్లేష్ గుప్తా గారు, ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఈరోజు వారు భారతీయ జనతా పార్టీలో చేరడం అనేది నిజంగా కూడా నాకు చాలా సంతోషం అనిపించిన విషయం. ఎందుకంటే నాకు ఎంత అత్యంత సన్నిహితుడైనా కానీ సిద్ధాంతాన్ని నమ్మిన ప్రకారం మొన్న ఎన్నికల్లో నేను నిలబడే రోజు ఒక్కరోజు కూడా మళ్ళీ నా దగ్గరకు రాలేదు. అంత గట్టిగా పనిచేసే వ్యక్తి కాబట్టి మల్లేష్ గుప్తా గారు వారు ఈరోజు కండువా కప్పుకున్న తర్వాత పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసేందుకు, దాంతోపాటు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఇంకా బలపరిచేందుకు ధన్పాల్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు సూర్యనారాయణ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మాతాకి. భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలకు, సంస్కరణలకు ఆకర్షితులై ఈరోజు వికసిస్తున్న భారత్, వికసిత్ భారత్ అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశము ప్రపంచంలోనే భవిష్యత్తులో నంబర్ 1 దేశంగా ఎదుగుతూ ఉంటే ఈరోజు ప్రజలందరూ కూడా మోడీ నమో ఎక్కడ చూసినా और एक बार మోడీ సర్కార్, is bar 400 పార్. నరేంద్ర మోడీ గారి పరిపాలన మరియు సంక్షేమ పథకాలకు ఆకర్షితులై తమ వంతు మోడీ గారికి మద్దతు ఇవ్వాలని, దేశ అభివృద్ధిలో నా వంతు కృషి చేస్తానని ఈరోజు సోదరుడు బిఎల్ మల్లేష్, కల్పన మల్లేష్, 34వ డివిజన్ కార్పొరేటర్ మరియు అపార అనుభవం ఉన్న మల్లేష్ మరియు విజయ్ భూషణ్ మాజీ చంద్రభూషణ్ మాజీ కార్పొరేటర్, అదేవిధంగా కైరంకొండ మురళి గత ఈరోజు కండువా వేసుకున్నా కానీ గత 5 నెలల నుండి నా అసెంబ్లీ ఎలక్షన్ అప్పటి నుండి రోజు కూడా నాతో ఉంటూ భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్న మురళి, సతీష్ ఈరోజు పార్టీలోకి రావడం భారతీయ జనతా పార్టీ వారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం పలుకుతూ భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక కమిటెడ్, ఒక సిద్ధాంతం, ఒక దేశభక్తి. భారతీయ జనతా పార్టీ ఒక మాట ఇచ్చిందంటే మోడీ గారు ముమ్కిన్, మోడీ గారు అంటేనే హర్ చీజ్ ముమ్కిన్. తప్పకుండా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలతో పాటు పార్టీ అభివృద్ధికి పార్టీ లైనప్లో మనమందరం కూడా కలిసి పనిచేసి ఈ పార్లమెంటు ఎన్నికల్లో అర్బన్ నియోజకవర్గం ఏదైతే మొన్న అందరి ఆశీర్వాదంతో 75,500 ఓట్లు రావడం జరిగింది. 42% మైనార్టీ ఉన్నా కానీ ఈసారి మా టార్గెట్ 1,00,000 ఓట్లు. మన ఈరోజు జాయిన్ అయిన సోదరులు మరియు మా సోదరిమణి, దాంతోపాటు కార్పొరేటర్లు, పెద్దలు, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచార్య ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి తప్పకుండా ఈసారి 1,00,000 ఓట్ల మా టార్గెట్. ఆ 1,00,000 ఓట్లని తప్పకుండా సాధిస్తామని తెలియజేస్తూ మరొక్కసారి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అయిన వారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ భారత్ మాతాకి జై. ఒక్క నిమిషం, ఈరోజు జాయిన్ అయిన కల్పన మల్లేష్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాము.
ఈరోజు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను భారతీయుడిగా నా వంతు ఒక చేతు వేసి నరేంద్ర మోడీ గారికి విజయానికి నా వంతు పాత్ర పోషిస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తూ, అలాగే నన్ను భారతీయ జనతా పార్టీలో ఒక కుటుంబ సభ్యుడిగా స్వీకరించినందుకు అర్బన్ శాసనసభ్యుడు ధన్పాల్ సూరన్న గారికి, అలాగే నా బాల్యమిత్రుడు జిల్లా అధ్యక్షుడు కులచారి దినేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.